아, <목소리나> 진에나이폭탄아 <목소리나> <목소리나> ఛార్జింగ్ అయిపోతుందండి నేను యాక్చువల్లీ ఇక్కడ మన మీద కుట్రలు జరుగుతున్నాయి కుతంత్రాలు జరుగుతున్నాయి వేమ్ నరేందర్ రెడ్డి పొంగులేటి రెడ్డి రెండు అంతా కలిసి కుట్రలు చేస్తున్నారు దీంట్లో కడియం శ్రీహారి భాగస్వాములు అందరూ వరంగల్ అందరూ భాగస్వాములు అండి బస్వరాజ్ చారయ్య గుండె సుతారాన్ని వీళ్ళందరూ భాగస్వాములు మీరు ఎటువంటి సంకోచం పెట్టుకోకండి దయచేసి చెప్తున్నాను కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత కొండా దంపతులది కొండ కుటుంబాన్ని ఎప్పుడు మేము కార్యకర్తల వెనకాల ఉంటాము మాకు పదవులు శాశ్వతం కాదు పైసలు శాశ్వతం కాదు మేము నిబద్ధతను పనిచేస్తాము కార్యకర్తలకి వెనకాలని చేస్తాము మీరు దయచేసి మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా మాకు మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను మళ్ళీ లైవ్ లోకి వస్తానండి ఇక్కడ చాలా అల్లరి అల్లరిగా ఉంది చుట్టూ మొత్తం పోలీసులు పో పోలీసుల ప్రహారీలో నేను ఉన్నాను ఇంట్లో నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను ఇప్పుడు అమ్మ కూడా లేదు నాన్న లేడు ఇక్కడ అమ్మ లేదు నేను ఒక్కదాన్నే ఇంత పెద్ద ఇంట్లో ఒక పోలీసుల ప్రహారీ మధ్యలో ఉన్నాను మేమేం ఏం తప్పు చేశామనేది కూడా తెలియట్లేదు అసలు ఇంత కక్ష కట్టి బీసీ లీడర్లని మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది తెలవట్లేదు మేం ఫైటర్స్ మీ అందరికీ తెలుసు నేను ఇంకా నేను ఎలాంటి ఫైటర్ మీ అందరికీ తెలుసు నేను ఈ సిచ్యువేషన్ ని డెఫినెట్లీ ఫైట్ చేస్తాను ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఫైట్ చేసి చేసి ఉన్నా ఇవాళ కూడా నేను ఇంట్లోనే ఫైట్ చేస్తా ఇవాళ కూడా ఎవరు ఎటు ఎంత ఎంతమంది మంది పోలీసు వాళ్ళు వచ్చినా కూడా నన్ను ఎవరు ఏం బీకలేరు ఏం చేయలేరు నేను ఇక్కడనే ఉంటా ఎవరైనా నన్ను తీసుకపోతే మాత్రం మీరు దయచేసి దాన్ని ఖండించాలని తీవ్రంగా ఖండించాలని నేను కోరుకుంటున్నా తప్పితే ఇంకా అట్లాంటిది ఏం లేదు దయచేసి మీరు అందరూ మా అన్న ఉంటారు అని చెప్పి నేను మీ మీకు చెప్తాను మాకు సపోర్ట్ చేయండి మీకు మీకు మీ మీకు కంపల్సరీగా తోడుంటామండి థ్యాంక్ యూ ఛార్జింగ్ అయిపోతుంది ఛార్జింగ్ అయిపోతుందండి నేను యాక్చువల్లీ ఇక్కడ మన మీద కుట్రలు జరుగుతున్నాయి కుతంత్రాలు జరుగుతున్నాయి వేమి నరేందర్ రెడ్డి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెండు వారికి అంతా కలిసి కుట్రలు చేస్తున్నారు దీంట్లో కడియం శ్రీహరి భాగస్వాములు అందరూ వరంగల్ అందరూ భాగస్వాములు అండి బసవరాజ్ చారయ్య గుండె సుతారా వీళ్ళందరూ భాగస్వాములు మీరు ఎటువంటి సంకోచం పెట్టుకోకండి దయచేసి చెప్తున్నాను కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత కొండా దంపతులది కొండా కుటుంబాన్ని ఎప్పుడు మేము కార్యకర్తల వెనకాల ఉంటాము మాకు పదవులు శాశ్వతం కాదు పైసలు శాశ్వతం కాదు మేము నిబద్ధతను పనిచేస్తాము కార్యకర్తలకే ఎన్నికలు చేస్తాము మీరు దయచేసి మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా మాకు మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను మళ్ళీ లైవ్ లోకి వస్తానండి ఇక్కడ చాలా అల్లర అల్లరిగా ఉంది చుట్టూ మొత్తం పోలీసులు పోలీసుల ప్రహారీలో నేను ఉన్నాను ఇంట్లో నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను ఇప్పుడు అమ్మ కూడా లేదు నాన్న లేడు ఇక్కడ అమ్మ లేదు నేను ఒక్కదాన్నే ఇంత పెద్ద ఇంట్లో ఒక పోలీసుల ప్రహారి మధ్యలో ఉన్నాను మేమేం తప్పు చేశామనేది కూడా తెలియట్లేదు అసలు ఇంత కక్ష కట్టి బీసీ లీడర్లని మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది తెలియట్లేదు మేం ఫైటర్స్ మీ అందరికీ తెలుసు నేను ఇంకా నేను ఎట్లాంటి ఫైటర్ అందరికీ తెలుసు నేను ఈ సిచ్యువేషన్ ని డెఫినెట్లీ ఫైట్ చేస్తా ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఫైట్ చేసి చేసి ఉన్నా ఇవాళ కూడా నేను ఇంట్లోనే ఫైట్ చేస్తా ఇవాడ కూడా ఎవరు ఎటు ఎంత ఎంతమంది మంది పోలీసు వాళ్ళు వచ్చినా కూడా నన్ను ఎవరు ఏం బీకలేరు ఏం చేయలేరు నేను ఇక్కడనే ఉంటా ఎవరైనా నన్ను తీసుకపోతే మాత్రం మీరు దయచేసి దాన్ని ఖండించాలని తీవ్రంగా ఖండించాలని నేను కోరుకుంటున్నా తప్పితే ఇంకా అట్లాంటిది ఏం లేదు దయచేసి మీరందరూ మా అన్న ఉంటారు అని చెప్పి నేను మీకు చెప్తాను మాకు సపోర్ట్ చేయండి మీకు మీకు మీ అండదండలో మీకు కంపల్సరీగా తోడుంటామండి థ్యాంక్ యూ ఛార్జింగ్ అయిపోతుంది ఛార్జింగ్ అయిపోతుందండి నేను యాక్చువల్లీ ఇక్కడ మన మీద కుట్రలు జరుగుతున్నాయి కుతంత్రాలు జరుగుతున్నాయి వేమ్ నరేందర్ రెడ్డి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెండి వారికి అంతా కలిసి కుట్రలు చేస్తున్నారు దీంట్లో కడియం శ్రీహరి భాగస్వాములు అందరూ వరంగల్ అందరూ భాగస్వాములు అండి బసవరాజ్ చారయ్య సుతారాన్ని వీళ్ళందరూ భాగస్వాములు మీరు ఎటువంటి సంకోచం పెట్టుకోకండి దయచేసి చెప్తున్నాను కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత కొండా దంపతులది కొండా కుటుంబాన్ని ఎప్పుడు మేము కార్యకర్తల వెనకాల ఉంటాము మాకు పదవులు శాశ్వతం కాదు పైసలు శాశ్వతం కాదు మేము నిబద్ధతను పనిచేస్తాము కార్యకర్తలకి ఎన్నికాలండి చేస్తాము మీరు దయచేసి మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా మాకు మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను మళ్ళీ లైవ్ లోకి వస్తానండి ఇక్కడ చాలా అల్లర అల్లరిగా ఉంది చుట్టూ మొత్తం పోలీస్ పో పోలీసుల ప్రహారీలో నేను ఉన్నాను ఇంట్లో నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను ఇప్పుడు అమ్మ కూడా లేదు నాన్న లేడు ఇక్కడ అమ్మ లేదు నేను ఒక్కదాన్నే ఇంత పెద్ద ఇంట్లో ఒక పోలీసుల ప్రహారీ మధ్యలో ఉన్నాను మేమేం తప్పు చేశామనేది కూడా తెలియట్లేదు అసలు ఇంత కక్ష కట్టి బీసీ లీడర్లని మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారో అనేది తెలియట్లేదు మేం ఫైటర్స్ మీ అందరికీ తెలుసు నేను ఇంకా నేను ఎట్లాంటి ఫైటర్ అందరికీ తెలుసు నేను ఈ సిచ్యువేషన్ ని డెఫినెట్లీ ఫైట్ చేస్తా ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఫైట్ చేసి చేసి ఉన్నా ఇవాళ కూడా నేను ఇంట్లోనే ఫైట్ చేస్తా ఇవాళ కూడా ఎవరు ఎటు ఎంత ఎంతమంది మంది పోలీసు వాళ్ళు వచ్చినా కూడా నన్ను ఎవరు ఏం బీకలేరు ఏం చేయలేరు నేను ఇక్కడనే ఉంటా ఎవరైనా నన్ను తీసుకపోతే మాత్రం మీరు దయచేసి దాన్ని ఖండించాలని తీవ్రంగా ఖండించాలని నేను కోరుకుంటున్నా తప్పితే ఇంకా అట్లాంటిది ఏం లేదు దయచేసి మీరు అందరూ మా అన్న ఉంటారు అని చెప్పి నేను మీకు చెప్తాను మాకు సపోర్ట్ చేయండి మీకు మీకు మా మీకు కంపల్సరీగా తోడుంటామండి థ్యాంక్ యూ